నిషా ఎక్కడ ఆస్తి చేజారిపోతుందో అన్న భయంతో హర్షవర్ధన్ దగ్గర తన మనిషే కేర్ టేకర్గా ఉండాలని చెప్పి తన తండ్రికి చెబుతూ ఉంటుంది. డాడ్, మామయ్య కదలికలు మనకి తెలియాలంటే కేర్ టేకర్గా మన మనిషే ఉండాలి. లేకపోతే వీళ్ళు ఏ క్షణానైనా ఆస్తి మొత్తాన్ని కూడా తమ పేరు మీదకు ట్రాన్స్ఫర్ చేయించేసుకుంటారు అని చెప్పి అంటూ ఉంటే, అలాగే అమ్మా, నేను ఆ ఏర్పాట్ల సంగతి చూసుకుంటాను, రేపే ఒక కొత్త కేర్ టేకర్ని నేను పంపిస్తాను అని చెప్పి నిషా తండ్రి అంటూ ఉంటాడు. మరోవైపు రోజా కూడా అరుణ్కి సలహా ఇస్తూ, సార్, మామయ్య గారి కదలికలు మనకి తెలియాలంటే మన మనిషి కేర్ టేకర్గా ఉండాలి. మన మనిషి కేర్ టేకర్గా ఉంటే అప్పుడు మామయ్య ఆస్తి విషయంలో ఎటువంటి నిర్ణయం తీసుకున్నా కూడా వెంటనే మనకి ఇన్ఫర్మేషన్ తెలిసిపోతుంది. మనకి ఏదైనా అన్యాయం జరుగుతుందనుకుంటే అప్పుడు మనం మనకి జరగబోయే అన్యాయాన్ని ఎదుర్కోవచ్చు అని చెప్పి రోజా సలహా ఇస్తూ ఉంటే, సరే రోజా, అయితే ఆ కేర్ టేకర్ సంగతి ఏదో నువ్వే చూసుకో, నేను ఆఫీస్కి వెళ్తాను అని చెప్పి అరుణ్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మొత్తానికి అరుణ్ ఇప్పుడిప్పుడే నా కంట్రోల్లోకి వచ్చేస్తున్నాడు. మెల్లిగా ఇలాగే మొత్తం నా గ్రిప్లోకి తెచ్చేసుకొని మామయ్య గారి చేత ఆస్తి మొత్తాన్ని కూడా అరుణ్ పేరు మీద రాయించేసుకుంటే ఇక ఈ ఇంట్లో నేనే చక్రం తిప్పొచ్చని చెప్పి రోజా అనుకుంటుంది. మరోవైపు జగదీష్ రమతో, రమ, ఇన్ని రోజులు ఆ రోజా గురించి చెప్తూ ఉంటే నువ్వు నా మాట వినలేదు. అరుణ్ని ఎలా మార్చేసిందో చూసావా? ఇంతకుముందు నీ కొడుకు నీ కళ్ళల్లోకి సూటిగా చూస్తూ ఒక్క మాట మాట్లాడాలన్నా సరే భయపడిపోయేవాడు. అటువంటిది ఈరోజు పెళ్ళం చెప్పుడు మాటలు విని నీ కళ్ళ ముందే బావగారిని ఆస్తి కూడా అడిగేస్తున్నాడు. అది కూడా ఎయిటీ పర్సెంట్ కావాలట. నువ్వు ఇలాగే చూసి చూడనట్టుగా వదిలేస్తే ఆ రోజా అల్లుణ్ణి ఇంకా ఇంకా మార్చేస్తుంది. పొరపాటున వాళ్ళ చేతికి కానీ ఆస్తి చిక్కిందంటే ఇక ఎవరు కూడా మన మాట వినరు. ఈ ఇంట్లో నీ ఆధిపత్యం అంతా కూడా పడిపోతుంది అని చెప్పి జగదీష్ అంటూ ఉంటాడు. నో అన్నయ్య, ఎట్టి పరిస్థితుల్లోనూ అలా జరగకూడదు. ఈ ఇంట్లో చక్రం తిప్పేది నేనే అయ్యి ఉండాలి, అందరూ కూడా నా కనుసన్నల్లోనే ఉండాలి అని చెప్పి రమాదేవి అంటూ ఉంటుంది. అలా జరగాలంటే ముందు బావగారి మనసులో ఏముందో మనం తెలుసుకోవాలి. న్యాయం ప్రకారం బావగారి భార్యవు నువ్వే కాబట్టి ఆస్తి అంతా కూడా నీ పేరు మీదే రాయించుకోవాలి. ఒక్కసారి ఈ ఆస్తి నీ సొంతం అయిపోతే అప్పుడు ఎవరూ కూడా నిన్ను ఏమీ చేయలేరు. ఇప్పుడు నీ మాట వినని అరుణ్ బాబు కూడా ఖచ్చితంగా నీ మాటే వింటాడు. ఇంట్లో అందరూ కూడా నువ్వు చెప్పిన మాటకు తల దించుకుని ఉంటారు. బావగారికి ఎలాగో ఇప్పుడు అన్నీ కూడా హెల్త్ ప్రాబ్లమ్సే ఉన్నాయి. రేపో మాపో పుట్టుకుమన్నా కూడా ఆస్తి నీ నీ చేతుల్లో ఉంటే అప్పుడు నువ్వు అనుకున్నది సాధించవచ్చు అని చెప్పి జగదీష్ రమాదేవికి చెబుతూ ఉంటాడు. ఒక కేర్ టేకర్ని మనమే అపాయింట్ చేద్దాము. ఆ కేర్ టేకర్ బావగారిని బాగా చూసుకుంటే అప్పుడు బావగారి దృష్టిలో నువ్వు మంచిదానివి అవుతావు, ఆయన గురించి ఆలోచించేదానివి అని చెప్పి నీ పేరు మీదకే ఆస్తంతా కూడా రాసిచ్చేస్తాడు అని చెప్పి జగదీష్ రమాదేవికి సలహా ఇవ్వడంతో, అయితే రేపే ఒక కేర్ టేకర్ని తీసుకువద్దాం అన్నయ్య అని చెప్పి రమాదేవి అంటూ ఉంటే, ఆ సంగతులన్నీ నేను చూసుకుంటాను కదా రమా, నీకెందుకు, రేపే ఒక మంచి కేర్ టేకర్ని తీసుకువస్తాను అని చెప్పి జగదీష్ అంటూ ఉంటాడు. ఇక తర్వాత రోజు ఉదయాన్నే రోజా తీసుకువచ్చిన కేర్ టేకర్, జగదీష్ తీసుకువచ్చిన కేర్ టేకర్, నిషా తీసుకువచ్చిన కేర్ టేకర్ వీళ్ళు ముగ్గురు కూడా ఒకేసారి హాల్లోకి వస్తారు. ఇక అప్పుడు ముందుగా రమాదేవి తీసుకువచ్చిన కేర్ టేకర్ మాట్లాడుతూ, సార్ నా పేరు రమ్య, ఈరోజు నుండే నేను మీ కేర్ టేకర్గా జాయిన్ అవుతున్నాను, రమాదేవి మేడమే నన్ను పిలిపించారు అని చెప్పి ఆవిడ అంటూ ఉంటుంది. అవును హర్ష, నీ గురించి ఆలోచించేదానిగా నీ కోసం స్పెషల్గా తనను ముంబై నుంచి పిలిపించాను. తను చాలా బాగా ట్రైన్ అయింది. ఇంతకుముందు పెరాలసిస్ వచ్చిన ఇద్దరు ముగ్గురు పేషెంట్స్ని తను డీల్ చేసింది కాబట్టి నిన్ను తను చాలా బాగా చూసుకుంటుంది అని చెప్పి రమాదేవి అంటూ ఉంటుంది. ఇక ఇంతలో రోజా తీసుకువచ్చిన కేర్ టేకర్ వచ్చి, హాయ్ సార్, నా పేరు ఆశ, రోజా మేడం నన్ను తీసుకువచ్చారు, ఈ రోజు నుండి నేను మిమ్మల్ని చూసుకోబోతున్నాను అని అంటూ ఉంటే, అవును మామయ్య గారు, తనకు ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది, మిమ్మల్ని చాలా బాగా చూసుకుంటుంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఇంతలో నిష తీసుకువచ్చిన కేర్ టేకర్ కూడా అక్కడికి వచ్చి, హలో సార్, హర్షవర్ధన్ సార్ అంటే మీరే కదా, నేను మీ కొత్తగా జాయిన్ అయిన కేర్ టేకర్ని, నిషా మేడం నన్ను పిలిపించారు అని చెప్పి అంటూ ఉంటుంది. అలా ముగ్గురు కూడా నేను సార్కి కేర్ టేకర్గా జాయిన్ అవుతానంటే నేను జాయిన్ అవుతానంటూ గొడవ పడుతూ ఉంటారు. ఇక దాంతో ప్రేమ్ చామంతి వాళ్ళిద్దరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడు చామంతి వాళ్ళందరినీ కూడా ఇంటి నుండి తరిమి కొడుతూ, చూడండి అయ్యగారికి ఎటువంటి కేర్ టేకర్ కూడా అవసరం లేదు, అయ్యగారికి ఏం కావాలో ప్రతిదీ కూడా నేనే దగ్గరుండి చూసుకుంటాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో రోజా, ఆ మాట చెప్పడానికి నువ్వెవరివే, అయినా కేర్ టేకర్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది కాబట్టి బాగా చూసుకుంటుంది, నీకేం తెలుసు మామయ్య గారికి ఏ ట్యాబ్లెట్స్ ఇవ్వాలో, ఎప్పుడు ఆయన ఎటువంటి ఫుడ్ తీసుకోవాలో నీకేమైనా తెలుసా అని చెప్పి రోజా మాట్లాడుతూ ఉంటే, ఇకప్పుడు హర్ష, రోజా, చామంతి చెప్పింది కరెక్ట్. నాకు ఎటువంటి కేర్ టేకర్ అవసరం లేదు. నాకు కాస్త ప్రశాంతత ఇవ్వండి చాలు. ముందు వాళ్ళందరినీ కూడా బయటకు పంపించేయండి అని చెప్పి హర్షవర్ధన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో చామంతి, విన్నారు కదా అయ్యగారు ఏమన్నారో, ఆయన ఈ టైంలో కావాల్సింది ప్రశాంతత. ఆయనకి నచ్చకుండా ఎవరు కూడా ఏ పని చేయడానికి వీల్లేదు. మీరు ముగ్గురు దయచేసి ఇక్కడి నుండి వెళ్ళిపోండి అంటూ చామంతి ఆ కేర్ టేకర్స్ అందరినీ కూడా తరిమి కొడుతుంది. ఇక ఆ తర్వాత చామంతి, అయ్యగారు మీరు ఈ టైంలో జ్యూస్ తాగాలి, పదండి అయ్యగారు గదిలోకి వెళ్ళి జ్యూస్ తాగి కాసేపు పడుకుందరు కానీ అంటూ చామంతి దగ్గరుండి కన్న తండ్రిలాగా హర్షవర్ధన్ని చూసుకుంటూ ఉంటుంది. ఇక దాంతో హర్షవర్ధన్, అమ్మ చామంతి, ఈ ఇంట్లో ఎవరైనా నా మనసుని అర్థం చేసుకున్నారంటే అది నువ్వే అమ్మా. ఈ ఇంట్లో కనీసం నువ్వైనా ఉన్నందుకు నాకు కాస్త ప్రశాంతత అయినా మిగిలింది, లేకపోతే నేను ఏమైపోయేవాడినో అని చెప్పి హర్షవర్ధన్ అంటూ ఉంటే, అయ్యో ఏంటయ్య గారు అంత పెద్ద మాటలు మాట్లాడుతున్నారు, నేను కష్టాల్లో ఉన్నప్పుడు నన్ను మీరు ఆదుకున్నారు, కన్న తండ్రిలాగా ఆదరించారు. ఇప్పుడు మీ రుణం తీర్చుకునే అవకాశం నాకు లభించింది. మీకు ఏ లోటు లేకుండా నేను చూసుకుంటానయ్య గారు, మీరు ప్రశాంతంగా ఉండండి అని చెప్పి చామంతి కిచెన్లోకి వచ్చి జ్యూస్ చేస్తూ ఉంటుంది. ఇక దాంతో ప్రేమ్ కిచెన్లో ఉన్న చామంతి దగ్గరికి వస్తాడు. చామ్, నిజం చెప్పు, నువ్వు ఈ ఇంటి కోడలుగా ఉండిపోవాలని ఫిక్స్ అయిపోయావు కదా అని అంటూ ఉంటే, అయ్యో బాబు నాకు అటువంటి ఆలోచన ఏం లేదు అని చామంతి జ్యూస్ చేస్తూ ఉంటే ఇకప్పుడు ప్రేమ్ ఒక్కసారిగా చామంతిని దగ్గరికి లాక్కొని తన చేతి మీద ముద్దు పెడతాడు. ఇకప్పుడు చామంతి, ఏం చేస్తున్నారు బాబు మీరు అని అంటూ ఉంటే, నేను ఫిక్స్ అయిపోయాను చామ్, నేను తాళంటూ కడితే నీ మెడలోనే కడతాను, ఈ ఇంటికి నువ్వే చిన్న కోడలివి అవ్వాలి, నాకు కాబోయే జీవిత భాగస్వామికి నేను పెట్టిన తొలి ముద్దిది, నేను పెళ్లి చేసుకోబోయే నా భార్యకు పెడుతున్న ముద్దిది అంటూ ప్రేమ్ చామంతిని ఎంతో ప్రేమగా అలా దగ్గరికి తీసుకుంటాడు. చామంతి కూడా ప్రేమ్ చూపిస్తున్న ప్రేమకు కన్నీళ్లు పెట్టుకుంటూ ఇక ఒక్కసారిగా తను పని మనిషి అన్న విషయాన్ని గుర్తు చేసుకుని ప్రేమ్ని దూరంగా నెట్టేస్తుంది. బాబు దయచేసి ఇంకెప్పుడూ కూడా ఇటువంటి మాటలు మాట్లాడకండి, మీ స్థాయి వేరు మా స్థాయి వేరు అని చెప్పి చామంతి అంటూ ఉంటే, చూడు చామ్, స్థాయి గురించి మాట్లాడకు, అంతకంటే ముందు మనమంతా మనుషులం. మనుషులకు తేడాలు ఉంటాయేమో కానీ మనసుకి అవేవి ఉండవు కదా. నా మనసులో నువ్వున్నావు, నా మనసు నిన్ను ఇష్టపడుతుంది కాబట్టి నేను ఫిక్స్ అయిపోయాను, నువ్వు కూడా ఫిక్స్ అవ్వు, నువ్వే నా భార్యవి అని చెప్పి ఎప్పుడు నీ మెడలో సడన్గా నేను తాళి కట్టేస్తానో నాకే తెలీదు, జాగ్రత్తగా ఉండంటూ ప్రేమ్ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు.
ఇక అప్పుడే గదిలో ఉన్న హర్ష దగ్గరికి చంద్రిక జ్యూస్ తీసుకొని వస్తుంది. ఇకప్పుడు హర్షవర్ధన్ చంద్రికతో, చంద్రిక నీతో ఒక విషయం మాట్లాడాలి. చామంతికి ప్రేమ్కి పెళ్లి చేస్తే ఎలా ఉంటుంది అని అంటూ ఉంటే అప్పుడు చంద్రిక చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ చాలా బాగుంటుందండి అని అంటూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా ప్రేమ్ చామంతిని ఇష్టపడుతున్నట్టుగా నాకు అనిపిస్తుంది, కానీ చామంతి మనసులో ఏముందో తెలియడం లేదు అని హర్ష అంటూ ఉంటే చామంతి కూడా ప్రేమ్ బాబుని ఇష్టపడుతుందండి అని చెప్పి సంతోషంగా చంద్రిక బయటపెడుతుంది. నువ్వు చెప్పేది నిజమా చంద్రిక అని చెప్పి హర్ష అంటూ ఉంటాడు. ఇక దాంతో చంద్రిక కంగారు పడిపోతూ ఉంటే, చంద్రిక ఇంకా నువ్వు నా దగ్గర నిజాన్ని దాయాలని చూడకు. ఇప్పటికే ఈ ఇంట్లో ఉన్న పరిస్థితులు చూస్తూ ఉంటే రేపు నీ పరిస్థితి, అమాయకంగా ఉండే ప్రేమ్ పరిస్థితి ఏమవుతుందా అని నాకు చాలా కంగారుగా ఉంది. నిషా ఏమాత్రం ప్రేమ్కి కరెక్ట్ కాదని అనిపిస్తుంది. అరుణ్ రోజా విషయంలో కూడా మొదటి నుండి నాకు మంచి అభిప్రాయం లేదు, కానీ వాళ్ళ పెళ్ళి జరిగిపోయింది కాబట్టి ఇప్పుడు దాన్ని మనం మార్చలేము. కానీ పొరపాటున ప్రేమ్ నిషా పెళ్ళి జరిగిపోతే అప్పుడు ప్రేమ్ జీవితం నాశనం అవుతుంది. అందుకే నిన్ను అడుగుతున్నాను, చెప్పు చంద్రిక, ప్రేమ్ చామంతి ఇద్దరు ఒకరినొకరు ఇష్టపడుతున్నారా అని హర్ష అడుగుతూ ఉంటాడు. అవునండి అని చెప్పి వాళ్ళిద్దరూ ఒకరినొకరు ఎంతగానో ఇష్టపడుతున్నారని హర్షవర్ధన్ ముందు చంద్రిక బయట పెట్టడంతో ఇకప్పుడు హర్షవర్ధన్కి ఒక ఆలోచన వస్తుంది. అయితే వాళ్ళిద్దరికీ పెళ్లి చేసేద్దాం చంద్రిక, చామంతి నా చిన్న కోడలుగా వస్తేనే ఈ ఇంట్లో ఉన్న సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. చామంతి లాంటి తెలివైన స్వచ్ఛమైన మనసున్న అమ్మాయి మాత్రమే నా ఆస్తికి వారసురాలుగా ఉండాలి. అప్పుడే నీకు ప్రేమ్కి కూడా న్యాయం జరుగుతుంది. రేపే వాళ్ళిద్దరికీ గుడిలో పెళ్లి చేస్తాను అంటూ హర్షవర్ధన్ ఊహించని నిర్ణయం తీసుకుంటాడు. ఇక ఆ తర్వాత రోజు ఉదయాన్నే హర్షవర్ధన్ చామంతితో, అమ్మ చామంతి నన్ను గుడికి తీసుకువెళ్ళమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు. అలాగే ప్రేమ్, చామంతి, చంద్రిక, హర్షవర్ధన్ వీళ్ళంతా కూడా గుడికి వచ్చిన తర్వాత అప్పుడు చిత్రావతి కూడా అక్కడికి వస్తుంది. అమ్మ మీతో నేను ప్రతి విషయం మాట్లాడాను కదా, మీరు అదే మాట చామంతికి చెప్పండి అని హర్షవర్ధన్ చిత్రావతికి చెప్పడంతో చిత్రావతి చామంతిని పక్కకు తీసుకుని వెళ్ళి, అమ్మ చామంతి వెళ్ళి చీర కట్టుకునిరా అని అంటూ ఉంటే, ఇప్పుడు ఎందుకు అమ్మగారు అని చెప్పి అంటూ ఉంటుంది. కట్టుకుని రామ్మ చెప్తాను అంటూ అలా చిత్రావతి చామంతిని పెళ్లి కూతురుగా రెడీ అయ్యి రమ్మని చెప్పడంతో ఇక అప్పుడు పట్టు చీర కట్టుకుని వచ్చిన చామంతిని చంద్రిక పెళ్లి కూతురుగా రెడీ చేస్తుంది. ఈరోజే నీకు ప్రేమ్కి పెళ్లి జరగబోతుంది అని చంద్రిక అంటూ ఉంటే చామంతి వద్దమ్మా, ఈ విషయం అమ్మగారికి తెలిస్తే చాలా పెద్ద గొడవ జరిగిపోతుంది అని కంగారు పడిపోతూ ఉంటుంది. ప్రేమ్ చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. ఇకప్పుడు అయ్యగారి కోసం నువ్వు ఈ పెళ్లి చేసుకోలేవా చామంతి?
నువ్వు ఈ ఇంటి కోడలుగా ఉండాలని అయ్యగారు కోరుకుంటున్నారు అని చెప్పి చంద్రిక చామంతిని ఒప్పిస్తుంది. ఇక ఆ విధంగా హర్షవర్ధన్ కోసం అని చెప్పి చామంతి ప్రేమ్ని పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడుతుంది. ఇక ఆ విధంగా హర్షవర్ధన్ దగ్గరుండి గుడిలో ప్రేమ్ చామంతిలా పెళ్లి జరిపిస్తాడు. ప్రేమ్ ఒక్కసారిగా చామంతిని పెళ్లి చేసుకొని ఇంటికి రావడంతో చామంతి చిన్న కోడలుగా అడుగు పెట్టడంతో రమాదేవి కోపంతో రగిలిపోతూ చంద్రిక వాళ్ళిద్దరికీ హారతిస్తూ ఉంటే ఆ హారతి పళ్ళాన్ని విసిరికొట్టి చామంతి మెడలో ఉన్న తాళిని తెంచబోతూ ఉంటే ఇక అప్పుడే చిత్రావతి రమాదేవికి వార్నింగ్ ఇస్తూ, చూడు రమా, చామంతి మెడలో ఉన్న తాళి తెంచాలని నువ్వు ప్రయత్నిస్తే అప్పుడు నేను కూడా నీ సంగతి తేల్చాల్సి ఉంటుంది, తేల్చమంటావా అంటూ తన నిజ స్వరూపాన్ని బయట పెడతానని చిత్రావతి రమాదేవికి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక దాంతో చిత్రావతి మాటలకు భయపడిపోయిన రమాదేవి ఏమీ చేయలేని పరిస్థితుల్లో అడ్డు తప్పుకుంటుంది. ఇక అలా ప్రేమ్ చామంతి ఇద్దరు కూడా భార్యాభర్తలుగా ఇంట్లో అడుగు పెడతారు. ఇక ఇంట్లో అడుగు పెట్టిన మొదటి రోజు నుండే చామంతి రమాదేవికి చుక్కలు చూపించడం మొదలు పెడుతుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.